A P history practice bits first question. ఈ క్రింది వానిలో రాక్షస గుళ్ళకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. Brahmagiri దగ్గర ఒకే సమాధిలో స్త్రీ పురుష కళేబరాలు ఉన్న శవపేటిక దొరికిందని ఇచ్చారు. Wrong answer. Brahmagiri దగ్గర కాదు, ఏలేశ్వరం దగ్గర. ఏలేశ్వరం దగ్గర ఒకే సమాధిలో స్త్రీ పురుష కళేబరాలు ఉన్న శవపేటిక దొరికింది. మిగిలినవి కూడా సరైనవే. ఈ సమాధులు ఇనుప యుగానికి సంబంధించినవి. అదేవిధంగా రాక్షస గుళ్ళు అనగా పెద్ద రాళ్ళని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహన వంశంలో చివరి రాజు ఎవరు? మూడవ పులోమావి శాతవాహన వంశంలో చివరి రాజు. గొప్పవాడైతే గౌతమిపుత్ర శాతకర్ణి. శాతవాహన వంశ స్థాపకుడైతే శ్రీముఖుడు. నెక్స్ట్ క్వశ్చన్, కాతంత్ర వ్యాకరణాన్ని రాసింది ఎవరు క్రింది వానిలో? శర్వవర్మ రాశారు కాతంత్ర వ్యాకరణను. గుణాఢ్యుడు బృహత్కథ, వాత్సాయనుడు కామసూత్ర. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. బృహత్కథా మంజరి క్షేమేంద్రుడు రాశారు. అదేవిధంగా బృహత్ సంహిత వరాహమిహిరుడు రాశారు. అదేవిధంగా బృహత్కథ కోశం అరిసేనుడు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, దశకుమార చరిత్ర అనే గ్రంథాన్ని వ్రాసింది ఎవరు క్రింది వానిలో? దశకుమార చరిత్ర అనే గ్రంథాన్ని రాసింది ఎవరంటే కేతన రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, చారుచర్య అనే వైద్యనీతి గ్రంథాన్ని వ్రాసింది ఎవరు క్రింది వానిలో? అప్పన మంత్రి రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, గూడూరు శాసనాన్ని వేయించింది ఎవరు క్రింది వానిలో? రెండవ బేతరాజు వేయించారు గూడూరు శాసనాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, కొండవీటి రెడ్డి రాజుల్లో చివరివాడు ఎవరు? రాచ వేమారెడ్డి చివరివాడు కొండవీటి రెడ్డి రాజుల్లో.
నెక్స్ట్ క్వశ్చన్, వసంతోత్సవాలను జరిపించి వసంతరాయుడనే బిరుదు పొందింది ఎవరు? రెడ్డి రాజులకు సంబంధించి అనవేమారెడ్డి. వసంతరాయుడనే బిరుదు కలదు అనవేమారెడ్డికి. నెక్స్ట్ క్వశ్చన్, పురిటి సుంకం విధించిన రెడ్డి రాజు ఎవరు? పురిటి సుంకము పొయ్యి సుంకం విధించిన రెడ్డి రాజు రాచవేమారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, మల్కాపుర శాసనాన్ని వేయించింది ఎవరు? రుద్రమదేవి. రుద్రమదేవి చందుపట్ల ప్రదేశంలో మరణించింది. నెక్స్ట్ క్వశ్చన్, హనుమకొండ చెరువు తవ్వించింది ఎవరు క్రింది వానిలో కాకతీయులకు సంబంధించి? రుద్రదేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, పాకాల చెరువు తవ్వించింది ఎవరు? ముమ్మడి నాయకుడు పాకాల చెరువును తవ్వించారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రమేయ చర్చామృతం సంస్కృత గ్రంథం ఎవరి యొక్క రచన క్రింది వానిలో? విద్దనాచార్యుడి యొక్క రచనది ప్రమేయ చర్చామృతం అనే సంస్కృత గ్రంథం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. బసవ పురాణం పాల్కురికి సోమనాథుడు, అదేవిధంగా మార్కండేయ పురాణం మారణ, అదేవిధంగా సిద్ధేశ్వర చరిత్ర కాసే సర్వప్ప. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఇవి కొన్ని ముఖ్యమైన ఏపీ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.